నమస్తే స్వప్న గారు.
నమస్తే అక్క.
ఎలా ఉన్నారు?
బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? మన వ్యూవర్స్ ఎలా ఉన్నారు?
మన వాళ్ళు అట్లనే సూపర్ గా ఉన్నారు. అస్సలు నిజం అంటే మన వాళ్ళు ఎదురు చూస్తున్న వీడియో ఇదైతే అంత, ఎందుకంటే టాప్స్, కుర్తీస్ అండ్ చాలా మంది కామెంట్లలో కూడా పెట్టిండ్రు మాకు వెరైటీ తక్కువ బడ్జెట్ లో ఉండేటి కూడా చెప్పండి అని.
వెరైటీ కలెక్షన్స్
అలాంటి వాళ్ళకి ఇది మాత్రం గోల్డెన్ వీడియో అనే చెప్పేస్తే అసలు నిజంగా
కంపల్సరీ అండి. ఎందుకంటే మన వీడియోస్ లో చాలా మంది సారీస్ కలెక్షన్స్ అయితే చూస్తారు, కానీ ఇప్పుడు మనకి ఉమెన్స్ అయినా గర్ల్స్ అయినా చాలా వరకు ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ సారీసే ఎక్కువగా, కానీ ఇప్పుడు ఫ్రాక్ కలెక్షన్స్ ఎలా అయితే మనకి ట్రెండ్ చేంజ్ అవుతుంది, కల్చర్ చేంజ్ అవుతుందో అలానే మనం కూడా చేంజ్ అవుతున్నాం, మన డ్రెస్ సెన్స్ కూడా చేంజ్ అవుతుంది. సో మరి ఇదంతా మీకు అర్థమైంది కదా. ఇవాళ ఈ వీడియో మీకు special video, frock collections 2 piece, 3 piece, అలాగే కోట్ సెట్స్, చాలా వెరైటీ కలెక్షన్స్ అనేది న్యూ వెరైటీస్ తీసుకొచ్చాను మేడం. మరి మనందరం ఫటాఫట్గా చూసిన తర్వాత
వీడియో కూడా స్కిప్ చేయొద్దండి.
మీరు కూడా ఒకవేళ మీకు బిజినెస్ చేసుకోవడానికి ఇవన్నీ కలెక్షన్స్ కావాలనుకున్నట్లయితే స్క్రోల్ మీద ఇచ్చిన నెంబర్, స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసేయండి.
ఓకే, దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
45 రూపీస్ అండి.
Okay
frock లోనైతే మీకు 500 బిలోనే ఉంటుంది. మంచి ఫ్యాన్సీ అయితే 500 ఎబో, అంటే 500 తక్కువలో 500 ఎక్కువలో.
ఓకే, మంచి ఫ్యాన్సీ. ఓకే, ఫ్రాక్ లో చూడండి ఎంత సూపర్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు మనకు జార్జెట్ క్లాత్ లో బాగా ఫుల్ కాటన్ అండ్ జార్జెట్ లో ఫుల్ ట్రెండ్ లో అయినాయి మనకు.
సో ఇవి కూడా చూసుకోవచ్చు.
సిద్ధ మనకు ఒక్కటే బెల్ట్ కూడా ఇచ్చిండ్రు చూడండి,
మనకు అడ్జస్ట్ చేసుకునేలాగా హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది.
కూడా వచ్చేసింది అసలు
అలాగే రియాన్ ఫ్యాబ్రిక్ లో కూడా చాలా వరకు అన్ని ప్రీమియం కలెక్షన్స్ అండి రియాన్ ఫ్యాబ్రిక్ లో.
చూడండి. ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
సో ఇది కూడా చూసుకోవచ్చు మేడం. ఇది మనకి సైడ్ కి, అంటే ఇది మనకి టై అయినా చేసుకోవచ్చు, లేదా ఒక ఫ్యాన్సీ లాగా ఇటు సైడ్ కి ఇలానైనా మనకి వదిలేయొచ్చు.
వదిలేసుకోండి, వదిలేసుకోవచ్చు. చూడండి మనకు బాగుంది అసలు నిజంగా ఫ్రాక్ మోడల్ లో మంచిగా యూనిక్ ఉంది అసలు. ఓ ఇవైతే చాలా ట్రెండ్ మీ అందరికి తెలిసి కోట్ సెట్స్ కలెక్షన్స్ అసలుకి.
సో ఇవి చూడండి కాట్ సెట్స్ కలెక్షన్స్. మళ్ళీ అది కూడా కాటన్ మెటీరియల్ లో వచ్చాయండి.
ఓకే, కోటా మెటీరియల్ వచ్చినాయంటే చూడండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి కాట్ సెట్స్ లో ఇక్కడ నేను చెప్తున్నాను, ఇందులో మీకు కలర్ చాయిస్ ఉండదు, 4 పీసెస్ సెట్ వైజే ఉంటుంది. 4 పీసెస్ లో 4 సైజెస్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసిద్దాం మళ్ళీ మనము. కోట్ సెట్ లోనే ఇది కూడా మనకు దీంట్లో సైజెస్ ఉంటాయా madam?
Sizes 4 sizes madam.
Okay, దీంట్లో వచ్చేసి 4 సైజెస్ అంటే చూడండి కోట్ సెట్ లో వచ్చేసి.
సో ఇలానే మనకి 4 సైజెస్ లో కూడా 4 కలర్స్ సేమ్ వస్తుంది.
ఈ వల్ల సింగిల్ పీస్ కాదు, మళ్ళీ చెప్తున్నా, బిజినెస్ చేసే వాళ్ళకు బిజినెస్ కొత్తగా పెట్టాలి అనుకున్న ప్రతి ఒక్కరికి one of the best point ఇది మనకు సీతా హౌస్ ఫ్యాక్టరీ అవుట్లెట్.
సెట్ వైజ్.
రండి, మీరు కల్లారా చూడండి, ఫ్యాబ్రిక్ పట్టుకోండి, సెలెక్షన్ చేసుకోండి, పార్సల్ మీ ఎదురుగానే చేపించుకోండి, మీరు హ్యాపీగా వెళ్ళిపోండి అసలుకి. చూడు వావ్, నిజంగా చాలా ఫ్యాబ్రిక్ కూడా మనకు ఎంత సూపర్ సూపర్ గా ఫ్యాబ్రిక్ ఉంది అసలుకి. మీరు ఓకే
ఇప్పుడు మనం 3 పీస్ చూద్దాం మేడం. ఇది 3 పీస్ చూద్దాము.
ఇదేంటంటే మనకు కుర్తీ లెంత్ మొత్తం కూడా ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది థ్రెడ్ Work లో.
Okay. Okay.
అంటే దీన్ని ఒక లుక్ వైజ్ ఏంటంటే మనం chicken Carey work కూడా అనుకోవచ్చు.
Okay. Chikan work, chikan work అంటారు.
సో ఇది బాటమ్ కూడా అంతా మనకి 3 పీస్ కూడా ఒక్కటే కలర్ కాంబినేషన్ లో వచ్చాయి.
ఓకే. బట్ మేడం, దీంట్లో సైజెస్ ఏమేమి దొరుకుతాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
సైజెస్ మనకి ఎస్, ఎల్, ఎం, ఎక్స్ఎల్ ఇలా మనకి సైజెస్ ఆప్షన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే మనకి మీకు పర్టికులర్ గా ఇదే డిజైన్ లో ఎన్ని సైజెస్ ఉందంటే డిస్ప్లేలో ఇచ్చాం కదా నెంబర్, దానికి కాల్ చేసి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. మీకు దీని గురించి full details, colour options, sizes option mention చేస్తారు.
ఓకే. చూడండి, మనకు వీడియో మీద ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ కొట్టి పెడితే దీంట్లో సైజెస్ ఎన్ని ఉన్నాయి, దీని ప్రైస్ సంబంధించి అన్ని డీటెయిల్స్ మీ చెంతకు వచ్చేసాయి.
ఇది చూడండి మ్యామ్, సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఫ్యాన్సీగా మనకి కల్లి టైప్ లో ఫ్రాక్ మోడల్ వచ్చింది.
వా,
ఇది కూడా మనకి 3 పీస్ లో వచ్చేసింది.
అనార్కలి ప్యాటర్న్ అంటారు కదా, ఆ అనార్కలి ప్యాటర్న్ మీద సూపర్ వచ్చేసింది అసలు నిజంగా.
Yes, 3 piece self design.
Okay, self design dupatta కూడా మనకి యూనిక్ కట్ బార్డర్ తో వచ్చేసింది ఇది ఇట్లా టోటల్ గా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసి.
ఇది మనకి 3 పీస్ కుర్తి. ఇది ఏంటంటే మనకి షైనీ ఉంటుంది, అంటే పట్టు టైప్ లో వస్తుంది.
ఓకే.
ఓన్లీ వీ నెక్ లో ఈ విధంగా మనకి పర్ల్స్ డిజైన్స్ ఇచ్చారు అది.
ఓ చూయించేయండి. మనకి జెరీ బార్డర్ కూడా వచ్చింది, జెరీ బుట్టాస్ వచ్చింది, జెరీ బార్డర్ తో ఇది వచ్చింది మళ్ళీ మనకు.
ఇప్పుడు ఇది కూడా చూడండి, అన్ని యూనిక్ అండ్ బుటెక్ సంబంధించిన కలెక్షన్స్ అండి.
వావ్,
కుర్తీస్ లోనైతే చాలా లేటెస్ట్ అంటే లేటెస్ట్.
ఈ నెక్
ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ లో వస్తుంది వర్క్ చూసుకున్నట్లయితే.
అసలు నిజంటే చాలా సాఫ్ట్. ఇప్పుడు జార్జెట్ మీద ఫుల్ ట్రెండీ, అదే జార్జెట్ మీదనే ఫుల్ గా ఇచ్చేస్తారు కుర్తీస్.
అవును, కుర్తీ.
అసలుకి పూర్ణం క్లాత్ లో మనకు ఫ్యాషన్ అయినాయి అండ్ జార్జెట్ లో మనకు ఫ్యాషన్ అయినాయి. మనకు ఇప్పుడు ఫ్రాక్స్ కావచ్చు, మనకు టాప్స్ కావచ్చు అండ్ కుర్తీస్ కావచ్చు.
ఒకవేళ మీరు ఓన్లీ కుర్తీలోనే మీరు బిజినెస్ చేస్తున్నారు, అందులో మీకు కొత్త రకాలైన కలెక్షన్స్ కావాలి, సో ఫుల్ స్టాక్ కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చండి.
ఓకే, కుర్తీలోనే బిజినెస్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేము ఇన్ని శాంపిల్ చూపించాం కదా రెడీమేడ్ దాంట్లో, అవన్నీ కూడా మీకు ఒక్కొక్క దాంట్లో 50 పీసెస్ కావాలనుకున్నా లేదా టోటల్ గా మీకు 1000 పీసెస్ కావాలనుకున్నా అందిస్తారు ఇక్కడ.
ఓకే. ఓకే, 50 పీసెస్ కావాలన్నా మనకు, మీకు 1000 పీసెస్ కావాలన్నా మీకు అందిస్తారంటే చూడండి.
ఇది డిజిటల్ లో
బట్ మన వాళ్ళకి సప్లయింగ్ అనేది పల్లెటూరుకు ఉంటదో ఉండదో అని చాలా మందికి ఉంటది, సిటీకి ఇలా.
అలా మనకేం లేదండి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు పల్లెటూరులో ఉన్నారు, కానీ అక్కడనైతే కొంచెం డిస్టెన్స్ లో మనకి సిటీ ఉంటుందిగా, ఆ సిటీలో మనకి విఆర్ఎల్ కొరియర్స్ మనకి సెంటర్స్ అయితే ఉంటది కదా. ఒకవేళ మీరు పల్లెటూరులో ఉన్న వాళ్ళు అక్కడ నుండి మీకు ఒకవేళ కాల్ చేస్తే మీరైనా వెళ్ళి తీసుకోవచ్చు. కొరియర్స్ అయితే మీ ఇంటికే వస్తుంది, ట్రాన్స్పోర్ట్ అయితే మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవాలి.
ఓకే.
అది విలేజ్ నుండి అయితే మీకు సిటీలో ఖచ్చితంగా మీకు ట్రాన్స్పోర్ట్ సెంటర్ ఉంటుంది కాబట్టి అక్కడికి మీరు డైరెక్ట్ గా వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే, దీని పాయింట్ ఏదైతే మనకు బాగుంది, అంతా ఫ్రీ సైజ్ లో ఉంది మంచిగా,
Yeah, free size and colours అయితే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని లైట్ డస్టీ పేస్టల్స్ కలర్స్, అలాగే డార్క్ కలర్ లో వచ్చింది. అన్ని కూడా మళ్ళీ కొన్ని బాటమ్ లో చూసుకున్న కాంట్రాస్ట్ కలర్స్ వచ్చినాయి ఉన్నాయండి.
మంచిగా ఉన్నాయి. ఇదైతే మనకు ఫుల్ జరీ జరీ వచ్చింది దీనికి మిక్సింగ్ లో బా అఫీషియల్ లుక్ లో ఉంది ఇదైతే మనకు క్లాత్ వచ్చేసి మనకు.
అవును.
నెక్స్ట్
సో ఇది సింపుల్ గా అండి. ఈ మస్టర్డ్ ఎల్లోలో హెవీగా స్టోన్ వర్క్, ఇటు పూసల డిజైన్స్ తోటి వచ్చేసింది. ఇక్కడ కింది బోర్డర్ లోనైతే మీకు మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అలాగే దీని బాటమ్ అండ్ దుపట్టా కూడా మొత్తం ఒకటే సెల్ఫ్ కలర్ లోనే వచ్చింది. సో మేడం ఇక్కడ నేను ఓన్లీ ఇవి శాంపిల్స్ మాత్రమే చూపించాను.
ఓకే,
అలానే ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న శాంపిల్స్ మనం చూడాలన్నా కూడా ఒక్కటే వీడియోలో చూడలేము.
అదైతే నిజం.
ఒకవేళ మీరు మా దగ్గర నుండి ఎప్పటికప్పుడు వీడియో చూడాలనుకున్నట్లయితే కామెంట్ చేయండి, మేము మళ్ళీ ట్రై చేస్తాము. ఇక్కడ ఏవైతే న్యూ వెరైటీస్ మీద కలెక్షన్స్ వస్తాయో అవి మేడం తరపున వీడియోస్ చేద్దానికి మేము కూడా ట్రై చేస్తాము. మరి ఈ కలెక్షన్ చూసిన తర్వాత వ్యూవర్స్ అందరికీ నేను ఒకటే చెప్తున్నానండి, Ishita house factory outlet owner గారు సునీల్ సార్ వచ్చేసి వాళ్లకు బిజినెస్ చేసుకోవడం ఇంపార్టెంట్, కానీ అది చిన్న బిజినెసా పెద్ద బిజినెసా, మీరు 10 లక్షలు పెట్టి మా దగ్గరకు వస్తున్నారా 30,000 పెట్టి మా దగ్గర బిజినెస్ చేసుకుంటారా అన్నది ఇంపార్టెంట్ కాదు.
Okay,
and ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీరు ఎక్కువ మొత్తంలోనే పెట్టుబడి పెడతారు అంటే 1 lakh above నుండే మీరు స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే నాదొక
request.
చెప్పాల్సింది ఏంటి అంటే డైరెక్ట్ విజిట్ చేయండి.
ఓకే
విజిట్ చేస్తే మీ హ్యాండ్ లో పట్టుకుంటారు, మీకు నచ్చిన కలెక్షన్స్ మీరు సెలెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
okay,
లేదు ఆన్లైన్ లో చేసుకుంటాం అనుకున్నట్లయితే 30,000లో కూడా ఈజీగా వీడియో కాల్ లో సెలెక్షన్ చేసుకోవచ్చు.
మీరు ఇంటికాడ వీడియో కాల్లో చూసి కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని, కొత్తగా మనకి ఎవరైనా కానీ బిజినెస్ చేయాలి, నేను ఏదో ఒక బిజినెస్ చేయాలి, ఇంట్లో కూర్చొని ఎందుకు ఉండాలి కొంచెం అనుకున్న ప్రతి ఒక్కరికి వీడియో కాల్లో హ్యాపీగా కొనుక్కోవచ్చు.
అవును
కుర్తీస్ టాప్స్ వచ్చేసి సూపర్ డూపర్ 45 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ గుర్తుపెట్టుకోండి. ఇంకా మోర్ నే దీంట్లో 500 బిలో నార్మల్ 500 అబ్బో ఇంకా క్వాలిటీ పరంగా బెస్ట్ ఉన్నాయని మేడం గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు మీకు టోటల్ గా.
అవును,
సూరత్ కు వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి మేడం, మాట నా మాట.
మర్చిపోయాను ఇక్కడ ఇంకొక విషయం. చాలా మంది ఈ వీడియో చూస్తున్న చాలా మంది క్వశ్చన్ ఏంటంటే మరి మీరు ఎందుకు ప్రైస్ మెన్షన్ చేయలేదు? ఇది మనకి ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి ప్రైస్ మేము ఎక్కడ ఏ వీడియోలో, ఈవెన్ మా వీడియోలో మా పర్సనల్ ఛానల్ దాంట్లో కూడా మేము ప్రైస్ రివీల్ చేయము. అలాగే మేడం దాంట్లో కూడా మేము రివీల్ చేయము. ఎందుకంటే ఇప్పుడు మేము సపోజ్ మేము రివీల్ చేసాము అనుకోండి, మరి మీరు బిజినెస్ వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఆ క్వశ్చన్ అడిగినట్లయితే మరి మీకు వచ్చిన కస్టమర్స్ ఖచ్చితంగా దాన్ని క్వశ్చన్ పాయింట్ వేస్తారు కదా, అంటే మీరు వాళ్ళ దగ్గర ఈ ప్రైస్ తీసుకొని మాకు డబుల్ మార్జిన్ తోటి మాకు సేల్ చేస్తున్నారా అని ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా. అందుకే మేము ప్రైస్ రివీల్ చేసి, అంతేకాని ఇక్కడ ఏం ప్రాబ్లం ఏమి ఉండదు ప్రైస్ రివీల్ చేయడంలో.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక టోటల్ గా మీకు ప్రైస్ అనేది ఎందుకు మెన్షన్ కాదు అనేది కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు కదా స్వప్న గారు. మిస్ కావద్దని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much Swapna గారు.
Thank you అక్క.